మనకి ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ఉద్యోగాలు అనేది భర్తీ అనేది జరిగాయి. సో ఉంటాయి కదా మనకి health and medical family welfare డిపార్ట్మెంట్లో. సో ఇందులో అయితే వీళ్ళైతే రిలీజ్ చేశారు. చాలా మంచి నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. సో చూడండి, ఇక్కడ వీళ్ళు ఏమి ఇచ్చారు. Government of Andhra Pradesh health medical family welfare department government general hospital Srikakulam నుంచి అయితే నోటిఫికేషన్ అనేది వచ్చింది. సో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్ ఉంటాయి కదా, సో ఇవి పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్స్ అండి. సో స్టార్టింగ్లో వీళ్ళు కాంట్రాక్ట్లో తీసుకొని after 1 year 2 years probation period అయ్యాక ఆఫ్టర్ పర్మనెంట్ గవర్నమెంట్ కింద చేస్తారు. సో మనకి ఇది హెల్త్ అండ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి అయితే వచ్చింది. సో దీని గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. డిస్క్రిప్షన్లో నేను టెలిగ్రామ్ WhatsApp ఛానల్ లింక్స్ కూడా ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఫాలో అవ్వండి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అన్ని జాబ్స్ అందులో పోస్ట్ చేస్తుంటాం, మీకు యూస్ఫుల్గా అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే చూసేయండి ఏమి ఇచ్చారు ఇక్కడ. Applications are invited fill the 14 vacancy positions DEO cadres of NTRVS అనేది ఇచ్చారు. Implementation of government of general hospital Srikakulam అనేది ఇచ్చారు. The number of vacancies is provisional and likely to increase the decrease as per the need for the department. So అదొకటి మెన్షన్ చేస్తారు. Recruitment is on contract basis అనేది ఇచ్చారు. సో ఇది మనకి కాంట్రాక్ట్ బేసిక్లో అయితే ఉంటుంది. Merit list prepared under this notification will be valid 1 year from the date of issue of notification అయితే ఇచ్చారు. సో మెరిట్ లిస్టు ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. అలాగే మనకి ఇక్కడ ఏమి ఇచ్చారు, applications will be received from 4th 8th అంటే మనకి ఆగస్టు 4వ తారీఖు నుంచి ఆగస్టు 20వ తారీఖు వరకు అయితే మనకి అప్లికేషన్స్ అయితే ఇన్వైట్ చేస్తున్నారు. సో ఆగస్టు 20th వరకు అయితే ఈవినింగ్ 4:30 వరకు కూడా మనం అప్లికేషన్ అనేది పెట్టచ్చు. సో అది at the post wise qualification, recruitment and mode of appointments. So ఇవన్నీ కూడా ఇచ్చారు. షోన్ బిలో అని అయితే ఇచ్చారు, డిస్క్రిప్షన్లో ఇచ్చారు, చూడండి అని అయితే వీళ్ళైతే అంటున్నారు. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే qualification, name of the post, number of vacancies and ఇక్కడ ఏంటంటే pay recruitment and mode on place of appointment, అలాగే రిక్వైర్డ్ క్వాలిఫికేషన్ అయితే ఇచ్చారు. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఏముంది, data entry operator cum computer assistant. So data entry cum computer assistant total 14 vacancies అయితే ఉన్నాయి. అలాగే వీళ్ళు స్టార్టింగ్లో 18K, అదే 18K వరకు, అదే 18,500 వరకు అయితే ఉంటుంది. అండ్ అదర్ అలవెన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ వన్ మనకి ఉంటాయి కదా ఇంకా అదర్ యాక్టివిటీస్ కొంతమంది చేస్తూ ఉంటారు. సో అలా కూడా మనీ కూడా వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుందంట. సో నాకు కన్ఫర్మేషన్ అయితే ఇంకా లేదు కానీ ఉంటుందంట. సో అది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ మనకి జీజీహెచ్ శ్రీకాకుళం అని అయితే ఇచ్చారు. సో జీజీహెచ్ శ్రీకాకుళం మనకు ప్లేస్ ఆఫ్ పోస్టింగ్.
అలాగే దీనికి వచ్చేసరికి must have bachelor degree in BSc computers, BCA, BCom computers, BTech from any recognized university అయితే ఇచ్చారు. సో బేసిక్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఏంటంటే మీకు బీకామ్ కంప్యూటర్స్ కానీ బీసీఏ కానీ, సో అలాగే మీరు ఉంటారు కదా ఇంజనీరింగ్ డిపార్ట్ ఏదైనా సరే ఉండాలి. సో దాంతోపాటు ఈ రిలివెంట్ ఫీల్డ్లో మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. లేదా అలా లేనప్పుడు మీకు ఇక్కడ ఇచ్చారు గ్రాడ్యుయేషన్ విత్ కంప్యూటర్, ఇది ఆప్షనల్ సబ్జెక్టు. సో మీకు ఏదైనా ఒక ఆప్షనల్ సబ్జెక్ట్ ఉన్న డిగ్రీలో కంప్యూటర్ కోర్స్ మీద అది ఉన్నా తీసుకుంటారు, లేదా పీజీలో మీరు కంప్యూటర్ కోర్స్ అని చేసినా అలా అయినా సరే తీసుకుంటారు. So any graduation with basic computer knowledge ఉన్నా, లేకపోతే కంప్యూటర్ సర్టిఫికేట్ ఉన్నా, మీరు డిగ్రీలో కంప్యూటర్స్ చేసినా ఏదైనా సరే ఇక్కడ ఎలిజిబుల్ అనండి. సో అదొకటి, అది మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా సరే అప్లై అనేది చేయొచ్చు. అయితే ఇక్కడ మినిమం బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ అంటే data entry, proficiency, typing speed, effective skill and MS Excel, Word, PPT మనకి ప్రిపరేషన్ ఈటీసీ, అలాగే familiarity with data processing tools, internet using and other essential computer functionings and good communication and coordination skills. So మీకు కంప్యూటర్స్ అంటే బేసిక్గా మొత్తం MS Office, power point, Excel ఇవన్నీ తెలిసి ఉండాలి. సో ఏదైనా ఒక ఇష్యూ వచ్చినా సరే దాన్ని మీరే మీ అంతటి మీరే దాన్ని సాల్వ్ చేసుకునే విధంగా ఉండాలి. అండ్ గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది వచ్చి ఉండాలి. సో ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఇది మెయిన్ మీకు దీనిపై మీకు ఎగ్జామ్ ఏం పెట్టట్లేదు, కానీ జస్ట్ మీకు ఎలా మీ కంప్యూటర్ నాలెడ్జ్ ఉందా అనే దానిపైన మీకు చిన్న టెస్ట్ అనేది ఉంటుంది, కంప్యూటర్ టెస్టే. So office automation, MS Word, Excel, PowerPoint. So అంటే జస్ట్ బేసిక్ ఎంఎస్ ఆఫీస్ మీద మీకు పెడతారు, జస్ట్ స్కిల్ టెస్ట్ లాంటిది, మీకు ఎలా ఎంత నాలెడ్జ్ ఉందా కంప్యూటర్స్ పైన అనేది తెలుసుకోవడానికి పెడతారు. అయితే దీనికి ఎలాంటి ఎగ్జామ్ అనేది పెట్టట్లేదు, మీకు కంప్యూటర్ నాలెడ్జ్ ఎంత ఉన్నది అనేది మాత్రమే చూస్తారు వీళ్ళు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే ఏజ్ వచ్చేసరికి 42 ఇయర్స్ అనేది ఇచ్చారు. 18 ఇయర్స్ నుంచి 42 ఇయర్స్ అనేది ఎవరైనా సరే అప్లై అనేది చేయొచ్చు. అండ్ ఇక్కడ SC, ST, BC candidate should have completed 47 years. So 47 అంటే ఇప్పుడు ఓన్లీ ఓసీ క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళకి అయితే 42, ఇంకా ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ వీళ్ళకి 47 వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఇది మెయిన్. అండ్ ఇంకా అదర్ డిసేబిలిటీస్ ఉంటారు కదా, అదర్ డిసేబిలిటీస్ వాళ్ళకి 52 ఇయర్స్ అనేది ఏజ్ అనేది ఇచ్చారు. ఇంకా ఎక్స్ సర్వీస్ మెన్స్ వాళ్ళకి 50 ఇయర్స్ ఇలా ఏజ్ అయితే ఉంది. సో ఇక్కడ ఫీ అనేది ఇచ్చారు.
సో ఫీ అనేది మీకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వీళ్ళకి 500 and method of payment of demand, so ఇవన్నీ ఉంటాయి కదా, వీళ్ళకి ఒక 350 అనేది ఉంటుంది. క్యాస్ట్ కమ్యూనిటీ అంటే ఇక్కడ ఇచ్చారు, మెన్షన్ చేశారు చూడండి. సో మీరు లోకల్ క్యాండిడేట్స్కి అనేది ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. సో నాన్ లోకల్ వాళ్ళకి జస్ట్ 5%, 10% ఉంటుంది. సో నాన్ లోకల్ అంటే వేరే జిల్లా వాళ్ళు అప్లై చేసుకున్నా, లేకపోతే వేరే స్టేట్ వాళ్ళు, ఇప్పుడు తెలంగాణ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ ప్రిఫరెన్స్ అనేది ఓన్లీ 10%, 5% ఉంటుంది, కానీ అప్లై చేసుకోవచ్చు. సో లేకుంటే జాబ్ ఇచ్చే అంటే వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. సో అప్లై అయితే చేసుకోవచ్చు, ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ఎనీ స్టేట్ అయినా సరే అప్లై అనేది చేసుకోవచ్చు. సో అది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ అనేది ఇచ్చారు. సో సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి ఏంటంటే selections will be based on merit and rules of reservation. So based on merit, so మీ గ్రాడ్యుయేషన్లో, 10thలో, ఇంటర్లో సో మంచిగా మెరిట్ వచ్చిందనుకోండి మీకు ప్లస్ పాయింట్. అండ్ మీకు కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో పెడతారు ఒక చిన్న స్కిల్ టెస్ట్, అందులో మంచిగా మీరు పర్ఫామ్ చేస్తే అది ఒక ప్లస్ పాయింట్. ఇంకొకటి ఏంటంటే మీకు నాలెడ్జ్ అంటే మంచిగా నాలెడ్జ్ ఉందనుకోండి కంప్యూటర్స్లో, అప్పుడు అది కూడా మీకు ప్లస్ పాయింట్ అనేది అవుతుంది. సో మంచిగా మెరిట్ ఉండే వాళ్ళు అప్లై చేసుకుంటే ఎక్కువ ప్రిఫరెన్సెస్ అనేది ఉంటుంది. అలాగే ఇంకా ఇక్కడ అన్నీ కూడా ఇచ్చారు, మెన్షన్ చేశారు. అంటే మీకు 10th class నుంచి ఇప్పటి వరకు ఎన్ని ఇయర్స్ అయ్యిందో అన్ని ఇయర్స్కి ఒక్కొక్క మార్క్స్ అనేది యాడ్ అవుతుంది. సో ఇప్పుడు మీరు 10th complete అయిపోయి ఒక 10 ఇయర్స్, ఒక 7 ఇయర్స్ లేదా ఇలా అయ్యింది అనుకోండి, ఒక్కొక్క 1 ఇయర్కి 1 మార్క్ అనేది యాడ్ అవుతుంది. మొత్తం టోటల్ 100 మార్క్స్. సో 100 మార్క్స్కి మినిమం ఏంటంటే 75, 70 లేదా 60 మార్క్స్ వస్తే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. సో అది based on your performance and merit ఇవన్నీ చూస్తారు. సో అది ఇంకా అన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చారు, ఇందులో ఒకసారి అనేది చదవండి. కింద డిస్క్రిప్షన్లో వీళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనేది ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు అప్లై అనేది చేసుకోండి. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for the watching this video.